సాధారణంగా ఎవరికైనా సొంతింటి కలను నిజం చేసుకోవాలనే ఉద్దేశంతో కొంతమంది అప్పులు చేస్తూ ఉంటారు, బ్యాంకులో లోన్లు తెచ్చుకుంటూ ఉంటారు. అలాగే ప్రభుత్వాలు కూడా సహాయ సహకారాలు అందిస్తాయి. ఇప్పుడు జగనన్న కాలనీలు కానీ, టిడ్కో ఇల్లు కానీ ఇలాంటి నేపథ్యంలో వాటికి అనర్హులుగా ఉన్న వాళ్ళకి రుణాలు కూడా ఇస్తూ ఉంటారు. అయితే ఇప్పుడు తాజాగా ఇలా అప్పు చేసి ఇల్లు కట్టే వాళ్ళ సంఖ్య తగ్గిపోయిందట గతంతో పోలిస్తే. అసలు మీ అప్పు వద్దు, మాకు ఇల్లు వద్దు, మీకు దండం నాయన అని చెప్పి దండం పెడుతున్నారట. ఇప్పుడు తాజాగా నేషనల్ హౌసింగ్ బ్యాంక్ ఒక నివేదిక వెల్లడించింది. ఇందులో ఇలాంటి సంచలన విషయాలైతే వెలుగులోకి వచ్చినాయి. కాకపోతే ఇది రాజకీయంగా వైఎస్ఆర్సీపీ క్లెయిమ్ చేసుకుంటుంది, మా హయాంలో చాలా మంది ముందుకొచ్చి రుణాలు తీసుకున్నారు, ఇప్పుడు బాబు గారి పాలన వచ్చిన తర్వాత రుణాలు వద్దంటున్నారు అనేది. అయితే ఇక్కడ Chandrababu గారి ప్రభుత్వ నిర్ణయాలు, చర్యల కారణంగా వ్యక్తిగత గృహ రుణాలు అయితే తగ్గిపోయాయి అనేది ప్రధానంగా వైసీపీ చేస్తున్న ఆరోపణ. కేంద్ర ప్రభుత్వానికి చెందిన స్వయం ప్రతిపత్తి సంస్థ నేషనల్ హౌసింగ్ బ్యాంక్ NHB తాజాగా ఒక నివేదిక విడుదల చేసింది. దేశవ్యాప్తంగా గృహ రుణాల్లో 14% వృద్ధి నమోదైతే మన రాష్ట్రంలో మాత్రం క్షీణించింది ఆంధ్రప్రదేశ్లో. అంటే ప్రస్తుతం ఆర్థిక సంవత్సరం మొదటి 6 నెలలు అంటే ఏప్రిల్ సెప్టెంబర్ కాలంలో వివిధ బ్యాంకులు విడుదల చేసిన వ్యక్తిగత రుణాల విలువ 15,831 కోట్లకు పడిపోయిందంట. అంతకుముందు ఏడాది ఇదే సమయంలో బ్యాంకులు విడుదల చేసిన రుణాల మొత్తం 16,033 కోట్లు. అంటే గత ఏడాదితో పోలిస్తే ఈ ఏడాది రుణాల విలువ 202 కోట్లు తక్కువ. దేశవ్యాప్తంగా ఇప్పటివరకు మంజూరైన గృహ రుణాల విలువ అంతకుముందు ఏడాదితో పోలిస్తే 14% పెరిగి 33.53 లక్షల కోట్లకు చేరింది. సెప్టెంబర్ 2024 నాటికి రాష్ట్రంలో అవుట్ స్టాండింగ్ రుణాల విలువ 4,10,416 కోట్ల రూపాయలు ఉన్నట్టు నేషనల్ హౌసింగ్ బ్యాంక్ తెలియజేసింది. అయితే ఇప్పుడు తాజాగా ఏంటంటే కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత రాష్ట్రంలో ఆర్థిక వాణిజ్య కార్యకలాపాలు నెమ్మదించాయి. అందుకే ఈ రుణాలు మంజూరు కూడా తగ్గింది. పైగా GST వసూలు కూడా క్షీణించాయట. ఇదే ఒక నిదర్శనం ఆర్థిక పరిస్థితి ఎలా ఉంది అనడానికి ఆంధ్రప్రదేశ్లో అనేది ఆర్థికవేత్తలు చెబుతున్నమాట. ఏది ఏమైనా ఒక రకంగా వ్యక్తిగత గృహ రుణాలు తీసుకొని ఇల్లు కట్టుకునే వారి సంఖ్య అయితే గత ఏడాదితో పోలిస్తే ఇప్పుడు భారీగా తగ్గింది అనేది NHB చెబుతున్న లెక్క.